సిద్దిపేటలో జురాసిక్ పార్క్ నిర్మాణించారన్నమాట. డైనోసార్ పార్క్కి 12 కోట్లు వ్యయం చేశారు. ఓపెన్ ట్రైన్ సౌకర్యం కూడా ఇక్కడ ఉందన్నమాట. 100 ఏళ్ల కిందట అంతరించిపోయిన డైనోసార్లను హాలీవుడ్ దర్శకుడు స్టీవెన్ స్పీల్బర్గ్ వెండితెరపై రూపించిన ప్రాణం పోశారు. 1990లో వచ్చిన జురాసిక్ పార్క్ క్రియేట్ చేసిన ట్రెండ్ అంతా ఇంత కాదు. ఆ తర్వాత ఈ చిత్రానికి కొనసాగింపుగా అనేక చిత్రాలు వచ్చిన ప్రేక్షకాదరణ కూడా పొందాయి. ప్రజలకు డైనోసార్లపై ఉన్న ఆసక్తిని గమనించిన ఆ తర్వాత డైనోసార్ థీమ్తో ప్రపంచవ్యాప్తంగా అనేక నగరాల్లో పార్కులు వెలిశాయి. నూతన సాంకేతికతను ఉపయోగించి నిజంగా ప్రాణం పోసుకున్నాయి అన్నట్టుగా డైనోసార్ను తయారు చేసి ప్రదర్శిస్తున్నారు. అభివృద్ధి చెందిన దేశాలు దీటైన రీతిలో ఇప్పుడు డైనోసార్ పార్కును మన తెలంగాణలోనే అందుబాటులోకి వచ్చిందనమాట. అది సిద్దిపేటలో వస్తుందన్నమాట. విదేశాల పార్కుల తరహాలోనే దీన్ని డెవలప్ చేశారనమాట. డైనో పార్క్ అంటే ఏదో ఎగ్జిబిషన్లో బొమ్మలు, 3D animation స్క్రీన్లు కాదు. అమెరికా, సింగపూర్లోని యూనివర్సల్ వరల్డ్ స్టూడియోలో ఉన్న డైనో పార్కుల తరహాలోనే కోమటిచెరువు సమీపంలో పార్క్ నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. ఈ పార్క్ పనులు ఏడాది క్రితం మొదలు కాగా ప్రస్తుతం చివరి దశకు చేరుకున్నాయి. డైనో పార్కును 1.5 ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్నారన్నమాట. ఇందుకోసం సుమారు 12 కోట్లు వెచ్చిస్తున్నారు డైనోసార్ పార్క్ కోసం. ఈ డైనో పార్క్లో పెద్ద గుహలు, కొండలు, గుట్టలు, అటవీ ప్రాంతము, లావా, గ్రీనరీ, వాటర్ ఫాల్స్ ఇలా 3000 శతాబ్దాల కిందట భూమండలం మీద పరిస్థితులు ఎలా ఉండేవో కళ్ళకు కట్టినట్లుగా ఏర్పాటు చేస్తారు. పార్కులో వివిధ రకాల డైనోసార్లు, వాటి గుడ్లు, అస్థిపంజరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి సిలికాన్ డైనోసార్ను కూడా ఇక్కడ అందుబాటులో ఉంచుతున్నారు. ఇవి పార్క్ ఆవరణలో అటు ఇటు కలిగి తిరుగుతూ భీకరంగా శబ్దాలు చేస్తూ సందర్శకులను ఆశ్చర్యానికి గురి చేస్తున్న సిద్ధం ఉందన్నమాట. ఈ డైనో థీమ్ పార్కులో వాకింగ్ డైనోసార్ను సైతం ఏర్పాటు చేస్తున్నారు. దీనిలో చిన్నారులు కూర్చుంటే నడుచుకుంటూ వెళ్తుంది. ఒకసారి ఆరుగురు చిన్నారులు కూర్చునే విధంగా రూపొందించారు. అలాగే లోపల గుహలో తిరుగుతున్న సమయంలో సెల్ఫీ పాయింట్ని ఏర్పాటు చేశారు. డైనోసార్ గుడ్లో నుంచి పిల్ల బయటకు వస్తుండగా సెల్ఫీ తీసుకునే అవకాశం ఉంటుంది. పార్కును చూసేసిన మొదలు పిల్లలు అలకరించేందుకు డైనోసార్ సూట్ని వేసుకుని ఇద్దరు తిరుగుతున్నారు అనమాట. ఇక్కడ మినీ ట్రాక్, ఓపెన్ ట్రైన్ కూడా ఇక్కడ ఉందన్నమాట. డైనోసార్ పార్కులో వింత విశేషాలు చూసేందుకు వీలుగా 240 మీటర్ల నిడివితో మినీ ట్రాక్ కూడా నిర్మించారు. దీనిపై ఓపెన్ ట్రైన్ నడుస్తుంది. ఈ ట్రైన్లో 3 బోగీలు ఉండగా ఒక్కో బోగిలో ఆరుగురు కూర్చునే వీలుంటుంది. ఓపెన్ ట్రైన్లో తిరుగుతూ సమయంలో సందర్శకులకు సరికొత్త అనుభూతిని ఇచ్చేలా ఒక్కసారిగా డైనోసార్ మీద పడినట్టు భీకరంగా లాంటి చేసే పార్కును డిజైన్ చేశారు. గుజరాత్ను మించేలా మన దేశం గుజరాత్లోని రయోలిలో డైనోసార్ గుడ్లు లభించాయి. దీంతో అక్కడ డైనోసార్ మ్యూజియం ఏర్పాటు చేశారు. ఈ మ్యూజియంలో నిలకడగా ఉండే డైనోసార్లు ప్రదర్శనకు ఉంచారు. డైనోసార్లు ఒకటి మాత్రమే అరుస్తూ తోక ఊపుతుంది. కానీ సిద్దిపేటలో ప్రారంభమైన పార్కులో కదిలే డైనోసార్లు 18 దాకా ఉన్నాయి. ఇవి కాకుండా మరో నిలకడగా ఉండేవి 8, 5 దాకా ఉండేవి ఏర్పాటు చేశారు. ఒక రకంగా దేశంలో అత్యంత పెద్ద డైనోసార్ పార్క్గా సిద్దిపేట పార్క్ నిలుస్తుందన్నమాట.
కోమటి చెరువు పార్క్ పరిహారంగా డైనోసార్ రాబోతుంది. ఇప్పటికే rock garden, glow garden, adventure park చెంత వినూత్న రీతిలో కొత్త అనుభూతి కలిగించేలా డైనోసార్ పార్క్ అందుబాటులో రానుందని, అలాగే సాహస అనుభవాలకు జ్ఞాపకాలు మధురానుభూతికి కలిగించేలా డైనోసార్ ఉంటుందని, దేశంలో ఎక్కడా లేని విధంగా సిద్దిపేటలో ఈ పార్క్ ఉంటుందని చెప్పుకుని వస్తున్నారు. ఇది సిద్దిపేటలోని కోమటిచెరువు ప్రాంతంలో ఉందన్నమాట. ఇది ఈ పార్కు అక్కడ ఉండడం వల్ల చుట్టూ పర్యాటకం చాలా అభివృద్ధి చెందుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.